త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట. త్రిపురి పీఠంలో యాగశాల నిర్మాణం కోసం ఇవాళ ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదున ఇట్లా పై భీముల కోసం పిల్లర్స్ అది నిలబెట్టారు కదండి, చువ్వలు. నేల భీముల కోసం ఇట్లా చువ్వ కట్టి చువ్వలు అనేవి ఇట్లా పరిచారు నాలుగు పలకల. తర్వాత హోమశాల దగ్గరికి కూడా వెళ్ళి వివరంగా చూద్దాం. నీళ్లు పడుతున్నాను, తడుపుతున్నాను. ఇట్లా ఎక్కడైనా దేవాలయాలు పీఠాలులో మనం యాగశాల నిర్మాణం చేయాలనుకున్నప్పుడు హోమగుండం అంటే పెద్ద పెద్ద హోమాలు కొరకు ఇట్లా మనం యాగశాల నిర్మించుకున్నప్పుడు హోమగుండం పకడ్బందీగా, ఎందుకంటే కొన్ని సంవత్సరాలు అంటే కనీసం ఒక వంద సంవత్సరాలు కూడా హోమాలు అలా కంటిన్యూగా కొనసాగుతున్నప్పుడు హోమగుండం అనేది ఆ అగ్నికి లోపలికి బుగిలిపోకూడదు. దానికోసం మనం హోమ హోమగుండ నిర్మాణం చేసుకునేటప్పుడే చక్కగా మనం ఏం చేయాలంటే ఇట్లాగే ఒక గుంటని మన హోమం గుండం యొక్క కొలతలు తీసుకుని గుంట తీసుకుని అడుగు నుంచి తొమ్మిది అంగుళాల గోడతో గోడ నిర్మాణం చేసుకుని ఎర్రటితోనే, సిమెంట్ బిళ్ళ వాడకూడదండి ఎవరు పొరపాటున కూడా. గోడ నిర్మాణం అయిన తర్వాత భూమి మట్టానికి వచ్చినప్పుడు ఆ హోమగుండం గోడల మీద కూడా ఇలా మనం ఇనుప చువ్వులతో ఒక భీములాగా మనం గనక పోస్తే నేల మీద ఈ భీమ్ అనేది హోమగుండానికి పైన కూడా అదిమి పెట్టి ఉంచి మనకి గట్టి పట్టుత్వాన్ని ఇస్తుంది. మనం ఇళ్ళ నిర్మాణం అప్పుడు లెంతెల్ భీములు అంటారు కదా, లెంతెల్ అని పోస్తారు దర్వాజాల పైన, ఆ ప్రకారం అన్నమాట ఇట్లా పోయటం అనేది. ఇది చాలా మంచి పని. ఇలా చేస్తే హోమగుండం ఎప్పటికీ ముందుకు ఒరిగే అవకాశాలు కానీ అలా ఉండదు. ఈ రోజుకి ఇక్కడ ఇట్లాంటి కార్యక్రమం ఇంతవరకు జరిగింది. రేపు దీంట్లో కాంక్రీట్ వేస్తారు, సిమెంటు కంకర కలిపి కాంక్రీట్ వేయటం జరుగుతుంది. కంకర ఆల్రెడీ అక్కడ ఉన్నది, సిమెంట్ కట్టెలు కూడా కొనటం జరిగింది. కాబట్టి అది మనం శంకుస్థాపన చేసిన శంకు లోపల అలాగే ఉంటుంది. కాబట్టి ఎవరైనా యాగశాల నిర్మాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు ఇలాగే తీసుకుని నాలుగు వైపులా నాలుగు ఫిల్లర్స్ వేసుకుని, ఆ తర్వాత చుట్టూ ఇట్లా భీములు పోసుకుని మంచిగా మనం గనక చేసుకుంటే శాశ్వతంగా వందల సంవత్సరాలు అలాగే ఉంటుంది. మనం చేసిన ఖర్చుకు శ్రమకి కూడా సరైన ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఎవరైనా యాగశాలలు నిర్మాణం చేయదలుచుకున్న వాళ్ళు ఈ తగు జాగ్రత్తలు తీసుకుని మనం నిర్మాణం చేసుకుంటే ఎంతో మంచిది.
ఇక్కడ పీఠంలో మనం యాగశాల నిర్మాణం ఎలా చేస్తున్నాం, ఏమిటి కొలతలు ఏంటి, ఈ వివరాలన్నీ నా దగ్గర ఉన్నాయండి. యూట్యూబ్ మన nagapratishta వీడియోలు, నాగమణి nagapratishta త్రిపురి పీఠం వీడియో యూట్యూబ్లో కూడా ఎప్పటికెప్పటికి అప్లోడ్ చేయటం జరుగుతుంది. చక్కగా మీరు ఎవరైనా ఏదైనా సలహాలు సూచనలు కావాలన్నా కూడా ఆ పీఠం నుంచి స్వీకరించవచ్చును.